హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మొన్న గార్డెన్లో టమాటాలు అన్నీ తెంపి పెట్టినా కదా, పచ్చడి పెట్టమ్మా అని అన్నది. ఇంతకుముందు అప్పుడు పెట్టిన పచ్చడి అయిపోయింది, కొంచెమే కదా, హాఫ్ కేజీ అంతా. అది కాక బర్త్డేకి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ అడిగితే పెట్టించింది. ఇంకా మళ్ళీ కలుపుతున్నా. ఈసారి వేరే రకంగా ట్రై చేస్తున్నా. ఎట్లెట్లా చేసిందో పచ్చడి చూపిస్తా.
గార్డెన్లో వచ్చిన టమాటాలు ఒక కేజీ వరకు ఉన్నాయి. కేజీకి ఒకటి రెండు ఎక్కువనే ఉన్నాయేమో. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ మిరపపండు ఇచ్చిందండి, అవి కూడా దాదాపు కేజీ ఉన్నట్టున్నాయి.
ముందుగా టమాటాలు అన్నీ కడిగేసి కొంచెం ముక్కలు, మరీ చిన్న టమాటాలే కదా, మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఆ చిన్న టమాటాలు రెండు రెండు ముక్కలు అట్లా చేసిన. దాంట్లో పసుపు వేసిన, ఒక టీ స్పూన్ అంత పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపి అట్లే వదిలేసిన కాసేపు. ఒక అరగంట తర్వాత చూస్తే ఇట్లా టమాటాలలో వాటర్ అంతా బయటికి వచ్చేసిందండి. అవి బాగా ఒకసారి ఇట్లా గట్టిగా ఒత్తి ఇంకా రసం దాంట్లో వచ్చినంత వరకు రసం అట్లా రెండు చేతులతో ఒత్తి తీసేసిన. యాక్చువల్గా చూపిస్తున్న అట్లా తీసి ఒక ప్లేట్లో అన్నీ ఆ ముక్కలన్నీ ఆరబెట్టిన రసం రాకుండా మొత్తం అట్లా తీసేసి ముక్కలన్నీ అట్లా విడివిడిగా ఒకదానికొకటి తగలకుండా అట్లా విడివిడిగా పెట్టేసి ఆ ట్రే అట్లే తీసుకెళ్ళి ఎండలో పెట్టేసిన అండి. చూసిండ్రా, ఇట్లా విడివిడిగా రసం పోయినంత వరకు పోయింది. ముక్కలు అట్లా తీసి ఎండలో పెట్టేసిన వాటిని. తర్వాత గిన్నెలో రసం ఉంది కదా, ఒక వంద గ్రాముల వరకు చింతపండు తీసుకున్నా అండి. ఇండియా నుంచి చింతపండు అయితే తీ కొంచెం తీసుకొచ్చినా అది అయిపోయింది. ఇది ఇక్కడ కొన్న చింతపండు కొంచెం నల్లగానే ఉంది, ఇట్లనే దొరుకుతుంది అని అన్నది మా అమ్మాయి. ఎక్కడో వేరే షాప్లో తెల్లది కూడా దొరుకుతుందంట, కానీ మరి వీళ్ళు వెళ్ళే షాప్లో అయితే ఇదే దొరికిందని తెచ్చింది. ఇంకా చింతపండుని అట్లా టమాటా రసంలో వేసి అది కొంచెం మునిగేటట్లు చేసి అది కూడా తీసుకొచ్చి ఎండలో పెట్టేసిన అండి. అవి ఎండలో పెట్టిన తర్వాత ఈ మిరప పండ్లు అన్నీ ఉన్నాయి కదా, మిరప పండ్లన్నింటినీ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుంటున్నా అండి. మిక్సీలో వేస్తే ఒకటొకటి ఇట్లా మెదగకుండా ఉంటాయని చెప్పి ఇట్లా ముక్కలు కట్ చేసుకున్నా. ముక్కలు కట్ చేసుకొని మొత్తం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నా అండి. అసలు రెండు సార్లు తిప్పేసరికి బాగా మెత్తగా పేస్ట్ అయిపోయిందండి. కండ ఎక్కువ ఉంది, మన టమాటా గుజ్జులాగా వచ్చింది పేస్ట్. ఇది మిరపకాయల పేస్ట్ అయితే టేస్ట్ అయితే కొంచెం సప్పగానే ఉండవి. మొదలు ఈ కాయ నోట్లో పెట్టుకుంటే కొంచెం తీయ తీయగా అనిపించి తర్వాత కొద్దిగా కారం ఉన్నట్టు తెలిసిందండి. ఇక చప్పగా ఉంటుంది కదా అని చెప్పేసి చింతపండు కూడా అందుకే కొంచెం తక్కువనే పెట్టిన. మామూలుగా అయితే ఇంకొంచెం చింతపండు పడుతుంది మిరపకాయలు కారం ఉండేటివి అయితే.
ప్రతి వాయికి ఒక స్పూన్ ఉప్పేసి అట్లా అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్నా అండి మిరపకాయలు మొత్తము. చూడండి గుజ్జు అయితే ఎంత మెత్తగా అసలు అయిందో, గింజలతో పాటు మొత్తం నలిగిపోయినవి తొందరగా. మొత్తం మిరపకాయలన్నీ అట్లా పేస్ట్ చేసేసుకొని ఈ డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టేసిన అండి. ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువ వేస్తున్నా కదా, బయట పెడితే బూజు వస్తుందేమో అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన దాన్ని.
ముక్కలు ఎండబెట్టిన అండి. ఎండబెట్టిన ముక్కలు ఇట్లా ర్యాప్ చేసి పెట్టింది. ఆరిపోయినాయి రెండు రోజులల్లా. ఎండ బాగా ఉంది, ఎండాకాలం కదా ఇక్కడ, అట్లా ర్యాప్ చేసి పెట్టింది. చూసిండ్రా ముక్కలు ఆరిపోయినాయి బాగా. ఇంకా పులుసు కూడా ఎండలో పెట్టినాం కదా, రెండు రోజులు ఎండేసరికి ఇది ఇట్లా అయిపోయిందండి. ఇంకా దీన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకుంటా. ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చిన అండి చింతపండుని. చిన్న చిన్న పలుసు ఇచ్చుకుంటూ చేస్తే మెత్తగా వచ్చింది. ఇట్లా ఐదారు సార్లు చేస్తే కానీ ఇట్లా తయారవ్వలేదు. ఇది ఇంకా పచ్చడి ఎట్లెట్లా కలుపుతున్నానో చూపిస్తా, ఏమేమి వేయాలనేది కూడా అన్నీ చూపిస్తా చూడండి.
టమోటాలు అది పైన వ్రాప్ చేసిందంతా కట్ చేసి తీసేసిన ఇది. ఇంకా అన్నీ ప్లేట్కి అంటుకున్నాయి, అన్నీ తీసి పెట్టుకున్నా. తర్వాత ఈ పేస్ట్ అంతా గిన్నెలోకి వేసేసుకున్నా అండి మొత్తము. తర్వాత ఈ టమోటా ముక్కలు కూడా మొత్తం ఆ చింతపండు పేస్ట్ ఉన్న గిన్నెలోకే వేసేసుకుంటున్నా. కొంచెం అంటుకున్నాయన్ని విడివిడిగా తీసి వేసిన అండి అట్లా. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లోకి వెళ్ళి మిరపపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు కూడా తీసుకొచ్చిన అండి. తీసుకొచ్చి దీన్ని కూడా అందులో వేసేసుకుంటున్నా. బాగా ఊరి మెత్తగా అయిపోయింది, కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంది ఈ పేస్టు, మిరపపండు పేస్ట్ అయితే. ఇదంతా తీసి అది కూడా ఆ గిన్నెలోకే వేసేసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం టమాటా పేస్ట్ అంతా దాంట్లో వేసేసిన అండి. చింతపండు గుజ్జు దాంట్లో టమాటా ముక్కలు వేసిన కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు రెండు పెద్ద గడ్డలు తీసుకున్నా అండి, అన్నీ ఒలిసి పెట్టుకున్నా. ఇంకా అవి మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి ఇట్లా దీంట్లో వేసి చిన్నగా అట్లా కచ్చపచ్చ దంచేస్తున్నా అండి. ఇట్లయితే ఒకవేళ ఊరినాక తినేటప్పుడు కూడా కొంచెం బాగుంటాయని చెప్పేసి అన్నీ ఇట్లా దంచుకున్నా. మిక్సీలో వేస్తే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇట్లా దంచి అది కూడా ఈ టమాటా దాంట్లో ఉంది కదా, ఈ గిన్నెలోనే వేసేసుకుంటున్నా. వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసిన అండి. ఇప్పుడు మనకు మెంతిపిండి కావాలి కదా, మామూలుగా మేము ఇంట్లో జీలకర్ర మెంతులు సమానంగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటామండి. ఆ పౌడర్ కూడా వేసేస్తున్నా. పచ్చడికి ఇది బాగా మంచి సువాసన ఇస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతి పచ్చడికి మెంతులు ఇది వేసుకుంటాం కదా, పసుపు కొంచెం ముక్కల్లో వేసిందే కదా, పసుపు కూడా ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తుంది అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేసినండి. ఇంకా మొత్తం కలుపుకుంటే ఇంకా పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఒక్కరోజు ఊరితే సరిపోతుంది, కాకపోయినా ఇప్పటికిప్పుడైనా తినొచ్చు.
అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలండి. ఇది కలిపేసి ఉప్పు అయితే నేను ముక్కలలో కొంచెం వేసిందే కానీ మళ్ళీ తర్వాత ఉప్పు వేయలేదు. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు వేద్దామని అనుకున్నా. ఒకరోజు ఊరిన తర్వాత కూడా మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు గింజలు అంతా ఏరేసినా ఎక్కడో ఒక గింజ మిగిలిపోయే ఉంది. చింతగింజలు, గింజలు లేని చింతపండు అంట అని ఇచ్చిండ్రు షాప్లో. అయితే ఇండియా నుంచి తెచ్చిన చింత ఎక్కువ లగేజ్ ఎక్కువ లేదు కదా అనేసి చింతపండు కొంచెమే తీసుకొచ్చిన, ఆల్రెడీ అయిపోయింది అదైతే. చిన్న చిన్న గింజలు మిగిలిపోయినట్టున్నాయి ఇక్కడ. కొంచెం నల్లగానే ఉందండి చింతపండు. కాకపోతే ఈ మిరపపండు కలర్ ఉంది కదా, అసలు కలర్ వేసినట్లే ఉంది. అది షాప్లలో బయట తెచ్చింది అయితే కలర్ వేసిందని అనుకుంటాం, కానీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పండిన మిరపకాయలు కదా, అసలు టమాటా అంత మందం ఉందండి తొక్క అయితే, మిరపపండు తొక్క. అందుకే ఇంత పేస్ట్ వచ్చింది ఆ మిరపకాయలకి. కారం అయితే అస్సలు లేవు మిరపకాయలు. ఫస్ట్ నోట్లో పెట్టుకోగానే కొంచెం స్వీట్ స్వీట్ అనిపించినాయి అవి. ఇక అందుకే కొంచెం టమాటా వన్ కేజీ వరకు వేసిన, సమానంగా వేసిన అనుకోండి, మిరపకాయలు టమాటాలు సమానంగా వేసిన. మామూలుగా అయితే అన్ని మిరపకాయలు తక్కువ పడతాయి కారం ఎక్కువ ఉండేటివి అయితే. ఇప్పుడు కొంచెం దీంట్లో టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోయింది లేనిది తెలుస్తుంది. మిరపకాయల పేస్ట్లో చూస్తే వాటికి సరిపోయినట్టే అనిపించింది. టమాటాలు కూడా పిసికినప్పుడు కొంచెం ఉప్పు వేసినాం కదా, అందుకని ఇంకా మళ్ళీ కలపలే, చూసి వేద్దామని. కొంచెం పడుతుందండి. రెండు స్పూన్లు అంత వేస్తా. చూసి ఒకరోజు ఊరిన తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. పుల్ల పుల్లగానే అయింది. నేను మిరపకాయలు కారం ఎక్కువ అవుతుందేమో అనిపించింది, కానీ అస్సలు ఎక్కువ కాలేదు. కారం అనేది తెలియట్లేదు అసలు. నిల్వ పచ్చడి కదా, కొంచెం ఉప్పు సరిపడా వేస్తేనే బాగుంటుంది. ఆవపిండి అయితే ఏమి వేయలేదండి నేను. చూసిండ్రా కలర్ ఎట్లా వచ్చిందో అసలు పచ్చడి.
కలుపుతుంటేనే చూస్తుంటేనే అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది.
మా అమ్మాయికి కూడా ఒకసారి టేస్ట్ చూపించి ఇంకా తీసి ఎత్తి పెడతా దీన్ని.
కలిపేసి ఇది బాక్స్లో పెట్టేసుకొని కావాల్సినప్పుడు కొంచెం కొంచెం పోపు వేసుకుందామని అనుకుంటున్నా అండి. మా అమ్మాయికి కూడా ఉప్పు చూపించి వచ్చిన అండి, సరిపోయింది అన్నది. ఇంకొకవేళ ఒక రోజు రెండు రోజుల తర్వాత చూసి సరిపడకపోతే మళ్ళీ కొంచెం కలుపుకుందాం అనిపించింది. ఇంకా అందుకే డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అండి. ఇందాక మిరప పండ్లు దేంట్లో అయితే తీసినా అందులోనే పెట్టేస్తున్నా అండి. ఇప్పుడైతే అన్నం ఎక్కువ తింటే అన్నం తినే వాళ్ళకు పచ్చళ్ళు ఒడుస్తాయండి. అస్సలు అన్నము తక్కువ తినడము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, ఈవినింగ్ చపాతీలు అవుతున్నాయి, ఒక్క పూటకే ఎంత తిన్నా. అయితే ఈ పచ్చడి అయితే దోశలకు కూడా బాగుంటుందని అనిపిస్తుంది నాకైతే. దోశకు కూడా మంచిగానే ఉంటుంది ఇది, చపాతీకి కూడా బాగానే ఉండొచ్చు. ఒక అన్నంలకే కాకుండా టిఫిన్స్లో కూడా మంచిగా ఉంటుంది ఇది. కొంచెం పచ్చడి దీంట్లో తీసి పెట్టుకుంటున్నాను. మా అమ్మాయికి చూపిద్దామని ఇందులో పెట్టుకొని పోయినా, చూసింది బాగుందని అన్నది. ఇంకా కొంచెం దాంట్లోకే ఇంకా కొంచెం తీస్తా, తీసి ఇది పోపు పెట్టేస్తా. ఈరోజు రేపు రెండు రోజులకి అవుతుంది.
ఆ డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టొచ్చినండి. ఇంకా కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నా కదా, దాంట్లో పోపు వేసుకుంటున్నా. జీలకర్ర, కొన్ని ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ పోపేసుకుంటున్నా అండి. మేమైతే ఇంగువ వాడం కాబట్టి వెల్లుల్లిపాయలు పోపులో వేసుకుంటాం. ఇట్లా వెల్లుల్లిపాయ కొంచెం ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుంటామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా పోపులో ఈ పచ్చడిలో ఈ పోపు వేసుకుంటే రెడీ అయిపోతుందండి. వెల్లుల్లిపాయ పోపు వేస్తే గుమగుమ వాసన వస్తుందండి. చూడండి చక్కగా అయిపోయింది పచ్చడి. ఇప్పుడు అన్నంలో కలుపుకొని తినేస్తాను నేను దీన్ని అయితే. కొంచెం అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకొని కలుపుకుంటుంటే అసలు కలర్ చూడండి, అసలు అన్నంలో కలర్ ఎట్లా వస్తుందో, కలర్ వేసినట్టే అనిపిస్తుంది నాకైతే అది చూస్తుంటే. చూడండి, ఏదైనా కండ్లకి ఇంపు అయితేనే కడుపుకి ఇంపు అని అంటారు కదా, అట్లా కలుపుకొని తింటుంటే సూపర్ ఉంది పచ్చడితో అన్నం అయితే. పోపులో మిరపకాయ కూడా పెట్టుకొని తింటా అండి నేను అన్నంలా. చూసిండ్రా, మిరపకాయ కూడా ఇప్పుడే చేసిన పోపు కదా, కరకర అంటుంది. మాటలైతే లేవండి ఇంకా.
చూసిండ్రు కదండి నేను చేసిన టమాటా పచ్చడి ఎట్లుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.